చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో మంగళవారం వైఎస్ఆర్ పెన్షన్ కార్యక్రమాన్ని ఎంపీపీ లతా బాలాజీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి జిల్లా స్థాయి అధికారులతో ఉప ముఖ్యమంత్రి కలత్తూరు నారాయణస్వామి విచ్చేసి మాట్లాడుతూ వైసీపీ పాలనలో ప్రజలు రామరాజ్యాన్ని చూశారని, రాబోయే ఎన్నికల్లో ప్రజలు వైసీపీకి ఓటు వేసి గెలిపించాలన్నారు. అబద్ధపు మాటలతో మోసం చేయాలని, ఇతర పార్టీ నాయకుల మాటలు నమ్మి ఓటర్లు మోసపోవద్దని, గతంలో తెదేపా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు సంవత్సరాల కాలంలో ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు
ఇక్కడ కులం చూడాల, మతం చూడాల, పార్టీ చూడాల. అమ్మ పేరు ఏం పేరుమా? సుబ్బమ్మ. సుబ్బమ్మ, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? ఏమి చేసిన ఓటు తెలుగు సైకిల్కి అప్పుడేమన్నా ఇప్పుడు అన్నీ వస్తుంది, పెన్షన్ వస్తుంది, పెన్షన్.
ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం మూడు వేల రూపాయల పెన్షన్ మన ముఖ్యమంత్రి గారికి పాలాభిషేక కార్యక్రమం జరుగుతా ఉంది. అదేవిధంగా సంక్రాంతి పండుగ వాతావరణంలో ఈరోజు మీ అందరూ చేతుల మీదుగా ఈరోజు మూడు వేల రూపాయల పెన్షన్ కార్యక్రమం కూడా జరుపుకున్నాము. మీ మీ పంచాయతీలో ఈ పంచాయతీ వాలంటీర్ల ద్వారా అక్కడి నుంచి కూడా వస్తుంది కాబట్టి అయిపోయింది అయిపోయింది.
అక్కడే ఉండమ్మా. ఎన్ కన్నమ్మ, ఎన్ జమున, కార్వేటినగరం. పెట్టుకోవచ్చు. పి మోహనమ్మ, కార్వేటినగరం. పి మోహనమ్మ, కార్వేటినగరం. మనోహరమ్మ, ఎన్ పాపమ్మ.
నేను ఎవరికైతే ఇది ఎలక్షన్ చెప్పకూడదు, నా దగ్గర అయితే ఎవరైతే ఎంపీటీసీ గెలిచారో, నా దగ్గర అయితే ఎవరు లబ్ధి పొందినాడు, ఆ ఊరికి వాళ్ళు చేసింది ఏమైనా ఉంటే చెప్పమనండి. వాళ్ళు పోతారు, నేను వచ్చేది ఇష్టం ఇష్టం లేదంట. ఇంకొక ఆయన పోతాడు, వాళ్ళకి నమ్మి నేను బీఫార్ ఇస్తే దాన్ని వాళ్ళ సొంత మనుషులకి, వాళ్ళ పార్టీ ఎప్పుడు ఉండా, ఏ పార్టీ వచ్చినా మారే మహానుభావులు. వాళ్ళు అంటారు ఒక సెక్షన్కే నేను వ్యతిరేకం అంట. వాళ్ళు వస్తే సెక్షన్ మొత్తం క్లోజ్ చేసుకుని ఇంటికి పోతారు. ఎందుకు చెప్తున్నా అంటే ఒకటి బాగా ఆలోచించండి మీరు. నేను అవినీతి పరుడుగా పనిచేసి ఉండి, నేను గ్రూప్ రాజకీయాలు చేసి, నేను ఎవరినైనా అన్యాయంగా ద్రోహం చేస్తుంటే నాకు మీరెవరు కూడా సపోర్ట్ చేయదని జగనన్న చెప్పాడు. నేను మీకు ఓటేసి మీకోసం వచ్చినప్పటి నుంచి తపన పడి నేను ఓటు కోసం చేయలే, నేను మేనిఫెస్టో పెట్టినట్టు మీకు అన్ని నవరత్నాలు తీసుకుని వచ్చిన, మహిళలు కానీ రైతులకు కానీ ఉద్యోగులు కూడా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన, ఈరోజు హాస్పిటల్ ముందుకు తీసుకుని పోతున్నా, ఆరోగ్యశ్రీ కింద ఇరవై ఐదు లక్షలు ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా ఇరవై ఐదు లక్షలు వచ్చేంత వరకు కూడా ఒక తూరి ఆపరేట్ చేస్తే రెండో తూరి ఆపరేట్ చేయరు. అయినా ఇరవై ఐదు లక్షల వరకు మీకు చేస్తుండా, మళ్ళీ మీకు ఫ్రీగా ఈ కిట్లు ఇచ్చి వాటిని మాత్రలు కూడా ఇస్తున్నాను. అది కూడా పోస్ట్ ఆఫీస్ ద్వారా మీకు ఎంత కాస్ట్లీ మాత్రలు అది మీరు ఎక్కడ కొనకూడదు, పేదవాడు ఆకలితో ఉండకూడదు అనే దృక్పథంతో ఆయన చేస్తూ, నేను మీకు మంచి చేస్తుంటే మీ బిడ్డగా నన్ను గౌరవించండి. మీ బిడ్డలంతా కూడా స్కూల్ పోయే వాళ్ళంతా ఎవరమ్మా ఈ పుస్తకాలు ఇచ్చిందంటే మా మేనమ్మ అంటారు. తల్లి దగ్గర పోయి ఎవరు ఇచ్చినారంటే చిన్న వయసు ఉంటే జగనన్న అంటారు, పెద్ద వయసు ఉంటే మా తమ్ముడు అంటారు, ఫ్యామిలీ అంతా అడిగితే కొడుకులు పెద్ద వాళ్ళు వయసు అయిన వాళ్ళు అడిగితే నా మనవడు ఇస్తున్నాడు అంటారు. ఆ పేరు తెచ్చుకున్నాడు ఇండియాలో ఒకే ఒక ఏకైక నాయకుడు, అదే జగన్మోహన్ రెడ్డి గారు. వారు నేను మీకు మంచి చేస్తుంటే నన్ను ఆదరించండి, నాకు దేవుడు ఉన్నాడు, మీరున్నారు. నేను ఏ పార్టీతో పొత్తు పోను, ఏ పార్టీతో నేను పొత్తుగలను, నా పదవి కోసం నేను ఇంకోటి కాళ్ళు పట్టుకోవాల్సిన కర్మ లేదు. నేను ఏదైనా తల వంచాలంటే, నేను ఎవరికైనా నేను సేవకుడిగా చేయాలంటే అది పేదవాళ్ళకి చేస్తా ఉన్నాను. ఆ పేద వాళ్ళు నన్ను ఆదరిస్తే ఏ ఇంకొక మీరు మళ్ళీ నాకు ఒక్కతురే మనం ఇచ్చింది ఆయన అధికారం. చంద్రబాబుకి ఎన్ని పదాలు ఇచ్చినామో అధికారాలు మీరే ఆలోచించుకోండి. మళ్ళీ వచ్చినంటే మీకు అన్ని పనులు చేస్తానని. అందుకే నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, నేను అవినీతి పరుడై ఏ కుటుంబానికైనా అన్యాయం చేసినా నా పైన ఎవరో పది మంది ఇరవై మంది పరిగెత్తే పరిగెత్తారు. కానీ ఒకటి మాత్రం లాస్ట్ చెప్తున్నా, నేను నలభై సంవత్సరాలు చూస్తూ ఉన్నా, నిన్న మొన్న ఆల్ మండలాల్లో మీ స్టేట్మెంట్ చూసి నా జీవితాంతరం చాలు, నాకు ఇంత వెనకాల అన్ని జాతులకు సంబంధించిన వాళ్ళే నా పక్కన నిలబడ్డారు. నా కోసం అదేందో నాకు సీటు రాదు, ఇంకోటి సీటు రాదు, ఈ రకరకాలుగా చెప్తున్నారు. అందుకే ముందు ఎమ్మెల్యేలుగా వచ్చేవాడు నీతివంతుడా నిజాయితీవంతుడా చూడాలి. మన నియోజకవర్గంలో నీతికి నిజాయితీకి నిలబడిన ఎమ్మెల్యేలు చాలా మంది గెలిచి వచ్చారు. ఎవరో ఒకరు రెండు వేలకో మూడు వేలకో ఆవుతుపడి వాళ్ళు ఓడి కూడా పోవడం జరిగింది. వచ్చేవాడు ఎట్లుండాలంటే ప్రేమ రావాలి, వచ్చేవాడికి పేదవాడికి సహాయం చేయాలని ఒక ఆలోచన రావాలి. సావుల కాడికి పోయేది, ఆ ఆడోళ్ళు పిలిచేది, డ్రామా రెండు వందలు రెండు వందలు ఒక సాలు కప్పుకో, ఆ లీడర్లు పిలిచేది. ఎస్సీలు ఎప్పుడు అంటే ఆ విధంగా ఎప్పుడు పోను వాళ్ళ ఆ ఆ వ్యవస్థని నాశనం చేసే కార్యక్రమం చేస్తున్నాడు. రెండోది, అతను చంద్రబాబు నాయుడికి సంబంధించిన పార్టీలో నిలబడే ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి నా విజ్ఞప్తి ఏమంటే, ఎవరైనా ఎస్సీలుగా పుడతారని కోరుకుని మాలామాదిని రెండుగా చీల్చినటువంటి చంద్రబాబు ఇంటికి పోయి ఎస్సీలుగా పుడతారు అన్నప్పుడే ఆయన అంబేద్కర్ వాదికి వ్యతిరేకం, అంబేద్కర్ వ్యతిరేకమైన ఆలోచన వాళ్ళకి వచ్చుండాల. ఈ రోజు వీళ్ళు ఏం చేస్తున్నారంటే, మేము మేము పోతే నన్ను నాయుళ్ళు బ్రహ్మాండంగా ఆదరించారు. గడప గడప ప్రతి గడపకు పోయినా, ప్రతి గడప కష్టాలు చూసినా, మరి ఈ బెడ్ రిడెన్ వాళ్ళైతే నాలుగు వందల మందిని కనిపెట్టిన వాళ్ళకి మూడు వేలు ఇస్తున్నారు, అది ఐదు వేలు ఇవ్వండి అని నేను కొట్లాడితే, అంతకుముందు ప్రభుత్వం బాగా బెడ్ రిడెన్ అయ్యి ఒక ఆమెకైతే నలుగురు ఎదురు గుప్పలు, నలుగురికి కూడా బెడ్ రిడెన్ ఎత్తుకుని తిరగాల, వాళ్ళకి కూడా మూడు వేలు వస్తున్నది. దీన్ని ఐదు వేలు చేయాలని నేను రెడీ చేస్తే.
జై జగన్, జై జగన్. హుషారుగానే ఉన్నారు, హుషారుగానే ఉంటారు. ఎందుకంటే తండ్రిని కంటికి రెప్పలా కాచుకున్నారు. అలాగే నాలుగున్నర సంవత్సరము మన జగనన్న వాళ్ళ అవ్వ తాతని అమ్మా నాన్న లాగా ఉన్న ప్రజలందరినీ కంటికి రెప్పలా కాచుకున్నారు. అవునా కాదమ్మా? పసుపు పసుపు ప్రభుత్వం ఉండింది రెండు వేల పద్దెనిమిది. ఎంతమ్మా పెన్షన్ వస్తానింది? వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలు ఏమొస్తుందమ్మా? ఏమీ రాదు. అదే మన జగనన్న వచ్చారు రెండు వేల పంతొమ్మిది, ఏం చేశారు? ఏకంగా రెండు వేల రెండు వందల యాభై రూపాయలు చేశారు పెన్షన్. అలాగే ఉండలేదు ఆయన. అలాగే ఏమొస్తుంది అనుకుని సంవత్సరం సంవత్సరం పెంచుతా వచ్చారు. రెండు వేల ఐదు వందలు చేశారు, రెండు వేల ఏడు వందల యాభై చేశారు. అలాగే గమ్మునున్నారా? లేదు. మళ్ళా ఇప్పుడు ఏం చేశారు? మూడు వేలు చేశారు. సంతోషమేనమ్మా? చాలా సంతోషం.
గడప గడప ప్రభుత్వం మన ప్రభుత్వం అనే కార్యక్రమం చేశారు. అప్పుడైతే మన ఎట్లా అంటే కన్ను అట్లే కంటికి నీళ్లు అట్లే కమ్మింది ఒక్కొక్కర కథలు వింటూ ఉంటే. ఎందుకంటే ఒక అమ్మ నాన్న, ఒక అవ్వ తాత బాధ జగనన్నకి ఎరుగు కాబట్టి ఆయన ఈ పెన్షన్ ని పెంచుతూనే వచ్చారు. వాలంటరీ వ్యవస్థ వచ్చింది. వాలంటరీ వ్యవస్థ వచ్చినాక ఏం జరిగిందమ్మా? మీరు పెన్షన్ తీసుకునే బ్యాంకులకి వెళ్తున్నారా? క్యూలో నిలబడుతున్నారా? లేదు. నాలుగైనా సరే పన్నెండు అయినా సరే మీ ఇంటి తలుపులు కొట్టి బెల్లు కొట్టి మిమ్మల్ని లేపి పెన్షన్ ఇస్తున్నారు. అవునా కదా? సో ఎవరికి మీరు thanks చెప్పుకోవాలి? కాబట్టి ఆ రుణం తీర్చుకోవాలంటే మనం ఏం చేయాలి? మళ్ళీ జగనన్నే రావాలి. సైకిల్ తొక్కితే ఏమొస్తుందమ్మా? ఆయాసం వస్తుంది. అలాగే మనం ఫ్యాన్ వేస్తే ఏమొస్తుంది? చల్ల గాలి వస్తుంది. ఆయాసం కావాలా, చల్లగాలి కావాలా? కాబట్టి చల్లగాలికి ఎన్నుకోండి, చల్లగాలినే మనం ఎన్నుకోవాలి. అలాగే మన పెద్ద ఆయన గురించి ఏం చెప్పేది? పెద్ద ఆయన అభివృద్ధికి చిరునామా ఎవరంటే మన పెద్ద ఆయనే. కాబట్టి మళ్ళీ మన పెద్ద ఆయనే రావాలి, మన జగనన్నే రావాలి. ఈ సంకల్పం మీరు చేసుకుంటే ఎవ్వరు.